అన్న మనకి అర్థమెటిక్లో మరొక important chapter profit and loss. Profit and loss, లాభాలు నష్టాలు. ఇది చాలా మంది అర్థమెటిక్ చెప్పే మాస్టర్లు ఏం చెప్తారంటే ఇది ఒక చాప్టర్ అంటారు. నేను అన్నాను ఇదేంటంటే అప్లికేషన్స్ ఆఫ్ పర్సంటేజెస్ అని అంటాను. నువ్వు పర్ఫెక్ట్గా అప్లికేషన్స్ ఆఫ్ పర్సంటేజ్, ఈ పర్సంటేజ్ అనే చాప్టర్ నువ్వు బాగా నేర్చుకున్నట్టయితే చాలా ఈజీగా చేయాల్సినటువంటి చాప్టర్ అనమాట. అయితే ఇక్కడ కొన్ని ఫార్ములాస్ ఉంటాయి అంటారు. ఆ ఫార్ములాస్ ఎందుకు అలా వచ్చాయి ఏంటనేది చెప్పుకున్న తర్వాత లెక్కల్లోకి వెళ్దాం అన్న. రైట్. ఇప్పుడు చిన్నప్పుడు మనం భాషను ఉచ్చారించిన తర్వాత లాభము అనే పదం అందరికీ పరిచయమే. లాభము లేనిదే ఏ పని చేయలేమంటాం. జనరల్గా ఒక వస్తువును అమ్మిన వేళ 20 రూపాయలు, కొన్న వెల 15 రూపాయలు. చూడగానే చిన్నప్పటి నుంచి మనం చూస్తున్నాం, ఇక్కడ లాభం వచ్చిందా నష్టం వచ్చిందా? లాభం వచ్చింది అంటారు. ఎందుకని? 15 రూపాయలు కొన్నాడు, 20 రూపాయలకి అమ్మాడు. ఇక్కడ ప్రాఫిట్ ఎప్పుడు కూడా profit is equal to selling price minus CP. లాభము is equal to అమ్మిన వెల మైనస్ కొన్న వెల, అమ్మిన వెల మైనస్ కొన్న వెల, అవే మైనస్ కొవే, అవే మైనస్ కొవే. ఇక్కడ లాభము is equal to అమ్మిన వేల మైనస్ కొన్న వేల అనే ఫార్ములాని కానీ గుడ్డిగా కంఠస్థ పెట్టావా నీ జీవితం నాశనం అయిపోయినట్టు. ఎందుకంటే గుర్తుండదు. సరే, మరి ఎలా గుర్తుపెట్టుకోవాలి? సింపుల్ ఎగ్జాంపుల్, ఇది చిన్నప్పటి నుంచి చూడగానే చెప్తాం. అది అమ్మిన వేల ఎక్కువ ఉందా కొన్న వేల ఎక్కువ ఉందా? అమ్మిన వేల ఎక్కువ ఉంది, లాభం వస్తుంది. అమ్మిన వేల తక్కువ ఉంది, నష్టం వస్తుంది. అంటే ఇక్కడ నష్టమైనా లాభమైనా ఎవరి మీద డిపెండ్ అయి ఉంది? నష్టము is equal to కొన్న వేల మైనస్ అమ్మిన వేల. ఇవి కంఠస్థ పెట్టాం అనుకోండి, మనం ఏమనుకుంటామంటే ఏ కన్ఫ్యూజ్ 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 అంతే. So SP is greater than CP, SP is greater than CP అంటే profit. SP is less than CP loss, loss. అయితే ఇప్పుడు కూడా మనకి లాభము నష్టం అంటే ఇది రూపాయల్లో చెప్తాను కనుక ఇప్పుడు పాజిటివ్ వాల్యూ రావాలి. 20 పెద్దది, 20 మైనస్ 15 5 రూపాయలు. ఇక్కడ వచ్చేది ప్రాఫిట్. 30 రూపాయలు కొన్న వేల is less than ఉండాలి కనుక 15 రూపాయలు అనుకుంది ఎగ్జాంపుల్. నష్టము 15 రూపాయలకి 15 రూపాయలకి అమ్మావు, 15 రూపాయలకి అమ్మావు, 30 రూపాయలకి కొన్నావు. క్లియర్ కనబడుతుంది. ఎక్కువ కొన్నావు, తక్కువకి అమ్మావు, మనకు వచ్చేది నష్టము. నష్టము is equal to కొన్న వెల మైనస్ అమ్మిన వెల. ఈ ఫార్ములాని కంఠస్థ పెట్టకండి దయచేసి, ఇలాగే గుర్తుపెట్టుకోండి. అమ్మిన వెల ఎక్కువ ఉంది, లాభం వస్తుంది. కొన్న వెల ఎక్కువ ఉంది, నష్టం వస్తుంది. అయితే ఇప్పుడు పర్సంటేజెస్, అప్లికేషన్ ఆఫ్ పర్సంటేజ్ అని అన్నాను కదా, దాని మీనింగ్ ఏంటో చూడండి. లాభము లాభ శాతము కావాలి, నష్టము నష్ట శాతం కావాలి. మరి లాభ శాతము నష్ట శాతము, లాభ శాతం అంటే కొన్న వేల 15 రూపాయలు, అమ్మిన వేల 20 రూపాయలు. లాభ శాతం వచ్చిందంటే కొన్న వేల మీదే క్యాలిక్యులేట్ చేయాలి. నష్ట శాతం కావాలన్నా కొన్న వేల మీదే కన్సిడర్ చేయాలి. లాభము is equal to కొన్న వేల బై, సో లాభము is equal to శాతం కన్నా లాభము బై కొన్న వేల ఇంటూ లాభము బై కొన్న వేల ఇంటూ 100, that is equal లాభ శాతం. నష్టం కావాలి, నష్టం అంటే ఏంటన్నా SP is less than CP. ఇక్కడ కూడా సిపి మీద క్యాల్కులేట్ చేయాలి. నష్టము బై కొన్న వెల, లాస్ బై సిపి, కొన్న వెల, కొన్న వెల ఇంటూ 100. సార్ ఇక్కడ ఏం సార్ ఎందుకు అలా రాశారంటే లాభ శాతాన్నైనా కొన్న వెల మీదే క్యాల్కులేట్ చేస్తాము, నష్ట శాతాన్నైనా కొన్న వెల మీదే క్యాల్కులేట్ చేస్తాము. ఎందుకని ప్రైమరీ వాల్యూ ఇది, కొన్న వెల అనేది లేకుండా అమ్మిన వెల అనేది వస్తుందా? తండ్రి లేకుండా కొడుకు వస్తాడా? రాడు. కనుక కొన్న వేలు ఉంటేనే అమ్మిన వేలు ఉంటుంది. కనుక ఎప్పుడు కూడా ఇనీషియల్ వాల్యూ మీద కట్టాలి. నాన్న సేమ్ కాన్సెప్ట్ని కొంచెం డెప్త్, కొంచెం డెప్త్ ఎందుకు ఇలా చెప్తానంటే ప్రజెంట్ ఉన్నటువంటి సినీరియల్ ఉందన్నమాట. ఎగ్జాంపుల్, ఒక దీర్ఘ చతురస్రం యొక్క వైశాల్యము 20% నుండి 10 30% పెరిగింది, 30% ఇంక్రీజింగ్ అయింది. What is the changes in area అడుగుతాడు అన్నమాట. అంటే దీని యొక్క అప్లికేషన్ అని చూడాలి దాన్ని. అంతేగాని ఇది మళ్ళీ దీర్ఘ చతురస్రం అన్నాడు, మా లెక్కల మీద రేఖాగణితం చెప్పలేదు, నాకు రేఖాగణితం రాదు అనుకుంటా. చేంజెస్ ఇన్ పర్సంటేజెస్ అంటే 20% ఎంత మారింది, 30% మారింది. ఎంత చేంజ్ అయిందంటే డిఫరెన్స్ ఏమో 10, 10 by 20 into 100 వస్తారు. సేమ్ కాన్సెప్ట్, సేమ్ కాన్సెప్ట్. లాభ శాతము నష్ట శాతం, నష్ట శాతము లాభ శాతము, లాభము బై కొన్న వేల ఇంటూ 100. మనం 8th క్లాస్లో నేర్చుకున్నాం, మన లెక్కల మ్యాథ్స్ చెప్పారు కనుక ఫార్ములా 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 కాదు. లాభ శాతము లాభము బై కొన్న వేలు అంటే లాభ శాతం అంటే అయ్యా లాభాన్ని శాతంలో మార్చండి అంటే మనం కొన్న వేలు చూసుకోవాలంటే ఇది కొన్న వేల, ఇది అమ్మిన వేలు అనుకోవాలి.
ఎప్పుడు కూడా కొన్న వేళ ఇనిషియల్ వాల్యూగా తీసుకోవాలి. కనుక ఇందులో వచ్చే మార్పులన్నీ కూడా కొన్న వేళ తర్వాత ఏమో జరుగుతుంది తప్ప అమ్మిన వేల మీద జరగలేదు. కనుక కొన్న వేళ మనం ఇనిషియల్ గా తీసుకోవాలి. నష్ట శాతం అంటే నష్టము బై కొన్న వేల ఇంటూ 100, లాభ శాతం అంటే లాభము బై కొన్న వేల ఇంటూ 100. అయితే ఇక్కడ ఎన్ని ఫార్ములాస్ నేర్పాను మీ భాషలోనే? లాభం అంటే ఫార్ములా, నష్టం అంటే ఫార్ములా, లాభ శాతం అంటే ఫార్ములా, నష్ట శాతం అంటే ఫార్ములా. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఫార్ములా వస్తుంది, కొన్న వేళ కావాలంటాడు. దాన్ని మనకి చాలా మంది లెక్కల మాస్టర్లు ఏం చేస్తారంటే ఫార్ములా నెంబర్ 4 5 ఏదో ఒక పేరు పెడతారు అనమాట. చూడండి ఆ ఫార్ములా రాస్తాను. అంటే నా ఉద్దేశం అంటే ప్రతిదీ కండస్త పెట్టకూడదు. కండస్త పెడితే మనకి ఏమి మిగలదు, శూన్యం తప్ప. ప్రతిదీ కూడా కాన్సెప్ట్ ఏరియాగా నేర్చుకోవాలి. ఆ ఎగ్జామ్ హాల్లో ఫార్ములా గుర్తున్నా లేకపోయినా మనం లెక్క చేయగలగాలి. చూడండి, దీని నుంచి కొన్న వేళ కావాలి. కొన్న వేళ వస్తే ఏమవుతుంది మనకి? లాభ శాతము ఇంటూ కొవే is equal to లాభము ఇంటూ 100. మనకేం కావాలన్నా కొన్న వెల is equal to లాభము ఇంటూ 100 బై లాభ శాతము. దీన్ని ఫార్ములా నెంబర్ 4 ఏదో సంథింగ్ పెడతారు అనమాట. కొన్న వేళ కొనుక్కోమంటాడు. డైరెక్ట్ గా లెక్కల్లో లాభ శాతం ఉంటది, లాభం ఉంటది, ఫైండ్ the CP కొన్న వేల అంటాడు. అప్పుడు డైరెక్ట్ గా కొన్న వేల is equal లాభము ఇంటూ 100 బై లాభ శాతం అనే ఫార్ములా గుర్తులేదు, నువ్వు కంగారు పడకూడదు. ఎందుకంటే బేసిక్ ఫార్ములా ఉంది నీ దగ్గర, లాభ శాతం is equal లాభము బై కొన్న వేల ఇంటూ 100. దీని నుంచి వచ్చిన ఫార్ములా రా స్వామి అనుకుని నువ్వు గుర్తుపెట్టుకోవాలన్నమాట. కొన్న వేల is equal to లాభం ఇంటూ 100 బై లాభ శాతము, లాభము ఇంటూ 100 బై 100 ఇంటూ కొన్న వేల ఇంటూ లాభ శాతం అంటే నెక్స్ట్. అలాగనే నష్ట శాతం కొన్న వేలు ఇచ్చాడు అనుకోనన్నా, అప్పుడు కూడా ఏం రాస్తావు? నష్ట శాతం నుంచి కొన్న వేల is equal to నష్టము ఇంటూ 100 బై నష్ట శాతం. అంటే నీకు ఇచ్చే ప్రశ్నలో నష్ట శాతం విలువిస్తాడు, నష్టం ఇస్తాడు, కొన్న వేలు కొనుక్కోమంటాడు. లాభం ఇస్తాడు, లాభ శాతం ఇస్తాడు, కొన్న వేలు విలువ కొనుక్కోమంటాడు. ఇలా అనమాట ప్రతిదీ కూడా. అలానే వీటి నుంచి అమ్మిన వేలు కూడా అడుగుతాడు. అమ్మిన వేలు ఇచ్చేటప్పుడు కూడా మనం ఈ ఫార్ములాస్ మనం డెరివేట్ చేసి రాయొచ్చు. ఇప్పుడు దీని మీద వచ్చేటటువంటి సమ్స్ RS.AGRAWAL ఏమున్నాయి అనేది 2-3 సమ్స్ మనం డిస్కస్ చేద్దాం ఇదే ఫార్ములాస్ మీద. ఓకేనా? రైట్. చూడన్నా, a gold bracelet is sold for 14,500 rupees. అంటే నేను తెలుగులో మళ్ళీ సమ్మంతరాని ఎక్స్ప్లెయిన్ చేసిన తెలుగుకి ఇబ్బంది ఉండదు. Gold bracelet is sold for అంటే అమ్మిన వెల, సెల్లింగ్ ప్రైస్ ఎంతట? 14,500 రూపాయలు.
At a loss of 20% అంటే మనకి నష్ట శాతం ఇచ్చాడు. నష్ట శాతం అంతా 20%, 20%. What is the cost price of the gold bracelet అంటే కొన్న వెల కావాలి. దీన్ని ఎన్ని రకాలుగానే చేయొచ్చు. ఎన్ని రకాలుగా చేయాలంటే నేను అప్లికేషన్స్ ఆఫ్ పర్సంటేజ్ శాతాల యొక్క అప్లికేషన్ అన్నాను కనుక ఒక్కసారి చూడండి అన్న. ఇక్కడ కొన్న వెల ఉంది, నష్ట శాతం ఉంది, అమ్మిన వెల ఉంది. ఇప్పుడు నాకు అమ్మిన వెల కావాలనుకుందాం, అమ్మిన వెల కావాలనుకుందాం. అమ్మిన వెల is equal to, అమ్మిన వెల is equal to కొన్న వెల ఇంటూ దానికి ఎంత శాతం, నష్ట శాతం 20. నష్ట శాతం 20 అంటే నష్టం వచ్చింది కనుక 80/100. ఈ ఫార్ములాని మనం కంఠస్థ పెట్టవలసింది. డిజైనింగ్ దర్శనాలు అంతే. అమ్మిన వేల కావాలి, కొన్న వాళ్ళ మీద లాభం వచ్చిందంటే సపోజ్ లాభ శాతం 20 అనుకున్నాను, 120/100 అయ్యండి. లాభం 30% అనుకోండి, 130/100 అండి. నష్టం 10% అనుకోండి, 100 మైనస్ 10 అంటే 90/100 అండి. నష్ట శాతం 20 అనుకోండి, 80/100. అలాగే రాసినటువంటి ఫార్ములా. ఇక్కడ నేను ఫార్ములా ఏమి కంఠస్థ పెట్టలేదు. ఎందుకని ఇలాంటి లెక్కలు నేను చెప్తానంటే అప్లికేషన్స్ ఆఫ్ పర్సంటేజ్ ఇలాంటి లెక్కలు నేను చెప్తాను. ఒక విలువ పెరిగింది లేదా తగ్గింది, తగ్గిన దానికి ఎగ్జాంపుల్ ఇది. పెరిగిందంటే లాభ శాతము, తగ్గిందంటే నష్ట శాతము, దర్శనాలు అంతే. ఇప్పుడు అమ్మిన వేల is equal కొన్న వేల ఇంటూ 80/100. ఇప్పుడు మనకి ఇచ్చిన లెక్కలు ఏంటంటే చూడండి అన్న, అమ్మిన వేల ఉంది ఎంత, 14,500 రూపాయలు. మనం ఏం కనుక్కోవాలి, కొన్న వేల కనుక్కోవాలి, లేదు కోవే లేదు, ఇంటూ 80/100. కొన్న వేల కావాలి, ఇంటిలో ఉన్న భిన్నం అనేది వస్తే ఏమవుద్ది, డివిజన్లోకి వెళ్తుంది. కొన్న వేల is equal to 14,500 by 80/100. ఇది ఒక హారంలో భిన్నం ఉంది కనుక డైరెక్ట్గా డివిజన్ అనేది పాసిబిలిటీ లేదు కనుక 14,500 ఇంటూ రివర్స్లో అదే మల్టిప్లికేషన్కి వచ్చేటప్పుడు రివర్స్ అవుతుంది, 100/80. సో కొన్న వేల is equal to 14,500 into 100/80 అంటే 0కి 0 క్యాన్సిల్ అయిపోతుంది. 4 2s 4 25s.
2 ones, 2 7 జా 14, 2 2 జా 4, 2 5 జా 10. అంటే 725 ఇంటూ 25. కొన్న వెల is equal to 725 into 25 multiple చేస్తే మనకు ఆన్సర్ వచ్చింది. 25 ఐదులు 125. సార్ అన్ని టేబుల్లో రావు, పర్లేదు సింపుల్గా చేసుకోండి, టైం వేస్ట్ అవ్వదు. 25 ఐదు 125, 5 రాసిన రిమైండర్ 12, 25 రెళ్ళు 50, 50 12 62, 6 25 ఏళ్ళ, 25 నాలుగు 100, 25 ఏళ్ళు అంటే 620, 675, 675ను 6 అంటే 681. అంటే ఎంత వచ్చింది మనకి? తప్పు చేస్తాం. 14,500 కొన్న వేల, అమ్మిన వేల అయితే కొన్న వేల 68,125. అంత రాదు. ఒకసారి జస్ట్ వెరిఫికేషన్ అమ్మ. 725 ఇంటూ 25, 725 ఇంటూ 25, ఐదు ఐదులు 25, ఐదు రెళ్ళ 10 ప్లస్ 12, ఐదేళ్ళు 35 నూట 36, రెండు ఐదుల 10, రెండు రెళ్ళు నాలుగు నూట ఐదు, రెండేళ్ళ 14, ఐదు రెండు 11 ఎనిమిది అంటే 18,125. This is the final answer. Sir ఎందుకని చెప్పారు? మా లెక్కల మాస్టర్ ఎవడు? ఇదిగోండి, కొన్న వేల is equal to, కొన్న వేల is equal to, కొన్న వేల is equal to అమ్మిన వేల ఇంటూ 100 బై నష్ట శాతం చెప్పేశారు. నాన్న ఇది డైరెక్ట్గా నువ్వు కంఠస్థ పెట్టే ఫార్ములా, ఈ ఫార్ములా నీకు గుర్తుండదు. నేను చెప్పే కాన్సెప్ట్ బట్టి అయితే ఫార్ములా ఈజీగా రాయగలవు. ఈ ఫార్ములా ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చింది అంటే సార్ మరి కాంపిటేటివ్ ఇదంతా రాయగలమా? కాంపిటేటివ్ ఇదంతా నువ్వు రాయవసరం లేదు, ఇది 4 మార్కు క్వశ్చన్ కాదు కదా. నీ మైండ్ పర్ఫెక్ట్గా వర్క్ చేస్తుంది. ఆడి నెంబర్లు మార్చి కాన్సెప్ట్ ఎలా తిప్పినప్పుడు కూడా ఒక పర్ఫెక్ట్ అర్థమెటిక్ అంటేనే యూనిక్ డైరెక్షన్లో ఆలోచించాలి. ఆ యూనిక్ డైరెక్షన్లో ఆలోచిస్తే నీకు ఎన్ని డిఫరెంట్ థాట్స్ అయినా క్రియేట్ అవ్వగలవు, ఎన్నైనా సబ్ స్టెప్స్ అయినా మనం వేయగలుగుతాము. ఓకేనా? నెక్స్ట్ చూడన్నా, చాలా next most important model. The selling price of 30 items is equal to the purchase price of the 25 items. What is the profit or loss for same కూడా ఇది కూడా అప్లికేషన్ పర్సంటేజ్. చూడండి, the selling price of 30 items అంటే 30 వస్తువులు అమ్మిన వెల, 30 వస్తువులు అమ్మిన వెల is equal to the purchase price of 25 items. అంటే పర్చేజ్ అంటే కొన్న వెల, అంటే 25 వస్తువుల కొన్న వెల, 25 వస్తువుల కొన్న వెల. 30 వస్తువులు అమ్మిన వెల 25 వస్తువులు కొన్న వెలకు సమానం అయితే what is the profit or loss percentage అంటే ఈ స్టెప్ నుంచి నెక్స్ట్ రెండు స్టెప్లు వేయగలిగినట్టయితే నీ మైండ్ క్రియేట్ ఆల్మోస్ట్ ఆల్ అదే మన మైండ్ అనేది క్రియేట్ థాట్ క్రియేట్ అయిపోతుంది అనమాట. 30 వస్తువులు అమ్మే వేళ 30 ఆఫ్ ఎస్పి, 30 వస్తువులు అమ్మిన వేళ 25 ఆఫ్ సిపి. అయితే దీని నుంచి ఏ రాయగలం? జస్ట్ రేషియో రాయగలం. చూడండి ఇలాంటి లెక్క, అందుకే మీకు ratio and proportion introduction class ఉంటుంది మాది, చూడండి ఒకసారి. ఇక్కడ రేషియో మాత్రం రాయగలం. ఏ రాయగలం? ఇక్కడ 30/25 is equal to CP by SP. అంటే ఇక్కడ సిపి వాల్యూ ఎగ్జాక్ట్గా ఎంతని కానీ, ఎస్పి వాల్యూ కొన్న వేల వాల్యూ ఎంతని కానీ, అమ్మిన వాల్యూ ఎంత కానీ చెప్పలేము. కానీ రెండింటికి రిలేషన్ చెప్పగలం. ఏం చెప్పగలం అంట? 30/25 అంటే 5 5 25, 5 6 30 అంటే 6/5 is equal to CP by SP. CP value ఎగ్జాక్ట్గా 6 అని కాదు, ఎస్పి వాల్యూ 6 ఎగ్జాక్ట్గా 5 అని కాదు. కానీ వాటి మధ్య రిలేషన్ ఏంటన్నా, సిపి వాల్యూ కొన్న వేల 6 రూపాయలు ఉంటే ఎస్పి వాల్యూ 5 భాగాలు. అంటే 6 భాగాలు కొన్న భాగం ఉంటే చూడండి దీని మీనింగ్ ఏంటంటే నాన్న, సిపి కొన్న వేల 6 భాగాలు ఉంటే అమ్మిన వేల ఎన్ని భాగాలన్నా 5 భాగాలు. మరి ఇప్పుడు రెండింటికి డిఫరెన్స్ ఎంత? సిపికి ఎస్పికి ఎన్ని భాగాలు డిఫరెన్స్? ఒక భాగం డిఫరెన్స్. సిపి ఎక్కువ ఉందా ఎస్పి ఎక్కువ ఉందా? సిపి ఎక్కువ ఉంది. సిపి ఎక్కువ భాగం ఉందంటే లాభం వస్తుందా నష్టం వస్తుందా? మీకు ఆల్రెడీ చెప్పాను. సిపి ఎక్కువ ఉందంటే కొన్న వేళ ఎక్కువ కొన్నాను తక్కువ అమ్ముతున్నాను, ఎక్కువ కొంటున్నాను తక్కువ అమ్ముతున్నాను, మనం దివాళా తీసేయాలంటే నష్టము, అంటే నష్టం. ఇక్కడ ఏమడిగాడు? నష్ట శాతం అడిగాడు. చూద్దాం, నష్టం అంటే ఎన్ని భాగాలు నష్టం ఉంది? ఒక భాగము నష్టం ఉంది, క్లియర్ గా తెలుస్తుంది. కొన్న వేలేమో 6 భాగాలు, అమ్మిన వేలేమో 5 భాగాలు. అది ఎలా రాశాను? దీని నుంచి రాశాను. కొన్న వేలేమో నోమరేటర్లో ఉంది, లవంలో ఉంది, దానికి కరస్పాండింగ్ పార్ట్స్. కొన్న వేలేమో 6 భాగాలు, అమ్మిన వేలేమో 5 భాగాలు. మరి నష్టం ఎంత? ఒక భాగము. నష్టం ఒక భాగం అయితే నష్ట శాతము is equal to నష్టం అంటే ఒక భాగము, నష్టం బై కొన్న వేల. కొన్న వేల ఎన్ని భాగాలు అన్నా? 6 భాగాలు, 1/6 into 100. That is equal to 2 3 జా 2 50s, 50/3. ఇంకా సింప్లిఫై చేయాలంటే 3 ఎంత 15 అన్న, 3 వన్స్ 3 20 అంటే 3 6 18, 16 and 2/3%. That's all. అయితే ఇక్కడ డైరెక్ట్ గా the profit or loss percentage అడిగాడంటే కంగారు పడకూడదు. కంగారు పడకుండా అమ్మిన వేల అనేది 20 వస్తువులు కొన్న వేలకు సమానమైనప్పుడు అమ్మిన వేలకి కొన్న వేలకి నువ్వు రిలేషన్ రాయగలవు.
కానీ ఇది ఎగ్జాక్ట్ వాల్యూస్ కాదు, ఇది ఒక just comparison. Ratio means comparison అనమాట. నిష్పత్తి అంటేనే పోల్చడము. సో అందువల్ల మనం నష్టం అనేది సిపి ఏమో 6 భాగాలు, ఎస్పి ఏమో 5 భాగాలు అయితే నష్టం ఒక భాగము, నష్ట శాతం. ఒకవేళ ఈరోజు ఇక్కడ సిపి ఎక్కువ, సిపి తక్కువ ఉండి ఎస్పి ఎక్కువ ఉందనుకోరన్న క్లియర్ తెలుస్తుంది లాభము. లాభం ఎన్ని భాగాలు వచ్చిందంటే దాన్ని బట్టి లాభ శాతం అనేది కనుక్కుంటాం. ఇది ఒక మోడల్ అనమాట. ఓకే రైట్, ఓకేనా? సో ఇది ఆర్ఎస్ అగర్వాల్కి సంబంధించి. సో మన ఛానల్లో ఆర్ఎస్ అగర్వాల్లో ఉండేటటువంటి ప్రతి క్వశ్చన్కి అర్థమెటిక్ కానీ రీజనింగ్ కానీ ప్రతి క్వశ్చన్కి మనం వీడియో క్లాసులు చేసి చెప్పడం జరుగుతుంది. మీరు కామెంట్ రూపంలో పెట్టేటట్టు చేస్తాం. సో ఎందుకంటే ముందు మీ సపోర్ట్ మాకు కావాలి కనుక మా Mahabharath competitive academy YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దాన్ని ఇన్ఫర్మేషన్ని మీతో పాటు కొంతమందికి షేర్ చేయండి, మాకు సపోర్ట్గా నిలబడండి. దీంతో పాటు మ్యాథ్స్కి సంబంధించిన వీడియోస్ కానీ, సైన్స్కి సంబంధించిన వీడియోలు కానీ, ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఉండేటువంటి ప్రతి భాగమును, ప్రతి ఏరియాని కవర్ చేస్తూ జీకే అవ్వచ్చు, కరెంట్ అఫైర్స్ కావచ్చు, ఇటు మ్యాథ్ అర్థమెటిక్ కావచ్చు, లేదా జనరల్ సైన్స్ కావచ్చు, ప్రతి వీడియో మా ఛానల్లో ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తుంటాము. మీరు సబ్స్క్రైబ్ చేసినట్టయితే మా వీడియోస్ మిస్ అవ్వకుండా మీరు చూడగలుగుతారు. మరియు మాకు సపోర్ట్ చేయడం కోసం మీరు ఇతరులకు కూడా షేర్ చేస్తారని సెలవు తీసుకుంటున్నాం.